ఆత్మలోనూ అన్ని విషయాల్లో మనల్ని వర్ధిలింపచేసే యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరఫున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుని దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. సర్వాంగ సుందర సద్గుణశేఖరా యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రోకెదా. యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రోకెదా. నా అక్కర్లు తీర్చినావా, నీ రెక్కల నీడకు చేర్చినావా. నా అక్కరలు తీర్చినావా, నీ రెక్కల నీడకు చేర్చినావా. నా అపజయాలన్నిటిలో యెహోవా నిసివై నాకు జయధ్వజమైతివా. సర్వాంగ సుందర సద్గుణశేఖరా యేసయ్యా నిన్ను సియోనులో చూచేదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రోకెదా, పరవశించి పాడుచు పరవళ్ళు త్రోకెదా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి దేవుడు మరి ఉదయ కాలము మనందరినీ సజీవ నిలబెట్టి ఉండగా Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము వాగ్దానము యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు ఈ వాగ్దానముతో, ఈ ప్రశస్తమైన ఆ దీవెనలతో, ఆశీర్వాదాలతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటిగా ఏమంటున్నాడంటే ప్రభు సకలమైన అపవిత్రతను పోగొట్టి, హల్లెలూయా. మానవుడు అపవిత్రతను తనంతట తాను పోగొట్టుకోలేడు. It is not possible to human to cleanse himself his sins. అది సాధ్యపరచబడే అవకాశమే లేదు. హల్లెలూయా. ఉదాహరణకు నా పాపాలు, నా అతిక్రమములు, నా అపవిత్రత నేను పోగొట్టుకుంటాం అనేది సాధ్యపరచబడే అవకాశం లేదు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, నేను మీ అపవిత్రతను పోగొట్టి, ఎలాంటి సకలమైన అపవిత్రత, I mean సకల విధమైన అపవిత్రత, ఇదని లేదు అదని లేదు, చిన్నదని లేదు పెద్దదని లేదు, ప్రతి అపవిత్రతను దేవుడు మన జీవితంలో నుంచి పోగొట్టి అంటే అర్థము తీసివేసి, హల్లెలూయా, మన జీవితంలోంచి అపవిత్రతను తీసివేసి నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఆమేన్. నేను మిమ్మల్ని కాపాడుతాను, మిమ్మల్ని నేను రక్షిస్తాను అనే మాట మాట్లాడుతున్నాడు. అంటే అపవిత్రత నుంచి మనము బయట పడితేనే కానీ, అపవిత్రత నుంచి మనము ఏమంటారు విడిపించబడితేనే కానీ రక్షించబడము. హల్లెలూయా. దేని నుంచి రక్షిస్తానంటున్నాడు? అపవిత్రత నుంచి రక్షిస్తానంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు నీకు నీలో ఉన్న అపవిత్రత, నీ కుటుంబంలో ఉన్న అపవిత్రత, లేకపోతే సమాజంలో ఉన్న అపవిత్రతను క్రీస్తు రక్తము ద్వారా పోగొట్టి ప్రభు మనందరినీ రక్షిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఒక్క వ్యక్తిలో ఉన్న అపవిత్రతనే కాదు, పా ప్రపంచంలో ఉన్న ప్రతి పాపములో ఉన్న ప్రతి అపవిత్రతను ప్రభు ఏం చేశాడు? తన రక్తము ద్వారా పోగొట్టి ఉన్నాడు. దాని ద్వారా మనకేమొచ్చింది? రక్షణ అనుగ్రహించబడిందని మనం జ్ఞా మనం తెలుసుకోవాలి ఈ ఉదయకాలం. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు వాగ్దానం మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో తర్వాత భాగము, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఆమేన్. ఏం చేస్తాడంట? కరువు రానియను. హల్లెలూయా. మొదటిగా కరువుకి ఏం చేస్తున్నాడు? శాసనము తెలియచేస్తున్నాడు, ఒక ఆజ్ఞను విడుదల చేస్తున్నాడు, ఒక శాసనం విడుదల చేశాడు. ఏమని? ఈ ప్రజలకు ఇంకెన్నడూ కరువు అనేది ఉండకూడదు. హల్లెలూయా. కరువు అనేది వారి జీవితాల్లో కలగకూడదు. ఆమేన్. కరువు అనేది వారు చూడకుండకూడదు అనే మాటను మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. తర్వాత ఏమన్నాడు? ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి ఏం చేస్తానన్నాడు చూడండి, ఆ అభివృద్ధి పరుస్తాను. దేన్ని అభివృద్ధి పరుస్తాడు? ధాన్యమును అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్. హల్లెలూయా. అభివృద్ధి పరచడం అంటే అర్థం ఏంటి? సమృద్ధి. హల్లెలూయా. సకల విధమైన ఆశీర్వాదము, సకలమైన దీవెనలు దేవుడు మనకి అనుగ్రహిస్తానంటున్నాడు. అభివృద్ధి పరుస్తాను.
హల్లెలూయా. దేని చేత? ధాన్యము చేత. ఆమేన్. ఆ ధాన్యం మనకు ఎలా వస్తుందో ఈ ఉదయకాలం మనం ధ్యానిద్దాం. ఇక్కడ రాస్తూ ఉన్నాడు కీర్తనకారుడు, ఏమంటున్నాడంటే అరవై ఐదు అధ్యాయం తొమ్మిదో వచనం, నీవు భూమిని దర్శించి. హల్లెలూయా. ధాన్యం మనకు ఎలా వస్తుంది అంటే దేవుడు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి? మన ధాన్యము అభివృద్ధి పరచబడాలి మన జీవితంలో, ధాన్యము మనము పొందుకోవాలి మన జీవితంలో. అంటే దేవుడు ఏం చేయాలంట? భూమిని దర్శించి దాన్ని తడపాలి. హల్లెలూయా. దానికి మహాదై మహా మహదైశ్యము కలగజేయుచు ఏం చేయాలంట? దేవుడు దాన్ని నీళ్లతో నింపుచూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు అట్లు భూమిని సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము అనుగ్రహించుచున్నావు, లేకపోతే దయచేయుచున్నావు. ఆమేన్. దేవుడు దర్శించటము, దేవుని దాన్ని తడపటము, అలాగనే దాని తర్వాత ఏంది? దాని మహాదైశ్యము కలగ చేయటము నీళ్లతో. హల్లెలూయా. దేనితో అంట? దేవుని నది నీళ్లతో నిండునట్లు నీవు భూమిని అట్లు సిద్ధపరిచి. దేవుడు భూమిని తడపకపోతే, భూమిని దేవుడు నీళ్లతో నింపకపోతే, దేవుడి నది వచ్చి ఆ ప్రవాహము లేకపోతే ఆ వరద వచ్చి భూమిని నింపకపోతే భూమి ఏమియదు? ధాన్యమునియదు. హల్లెలూయా. ఈ ఉదయ కాలము మనము కూడా మన జీవితంలో దేవుని నది ఏం చేయాలి? మన జీవితాల్లో ప్రవహించాలి. ఆమేన్. మన జీవితాల్లో ఆ నది ఎప్పుడైతే ప్రవహిస్తూ ఉందో మనము కూడా ఏమవుతూ ఉంటాము? ధాన్యమును పొందుకోగలుగుతాము. ధాన్యమును మనము ఏం చేయగలుగుతాము? పొందుకోవటానికి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఆది కాండంలో మనం గమనించామనుకోండి, యోసేపు కాలంలో ఏడు సంవత్సరాలు ధాన్యము విస్తారంగా పండిందంట. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. ఫరోకు కల వస్తే యోసేపు ఆ కలను వివరించినప్పుడు, ఆ కల భావమును తెలియచేసినప్పుడు ఫరో ఏం చేస్తున్నాడు? యోసేపుని ఆ పని కొరకు నియమించి ఉన్నాడు. యోసేపు ఏం చేశాడు? ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరి దగ్గరికి వెళ్ళి, లేదా ఏమంటారు ఆ పట్టణాలకు, గ్రామాలకు, ప్రతి వారి దగ్గరకు వెళ్ళి ధాన్యము సమృద్ధిగా పండటం, ఆ సమృద్ధిగా రావటమును, ఆ పంటనంతా తీసుకెళ్లి కోట్లలో దాచిపెట్టటము, ధాన్యమును భద్రపరచటము యోసేపు చేసి ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఆ జ్ఞానమును యోసేపుకు అనుగ్రహించి ఉన్నాడు. అప్పుడు ఆ సమయము అయిపోయింది. ఏ సమయము? ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంటలు వచ్చిన సమయం అయిపోయి మరొక ఏడు సంవత్సరాలు కరువు ప్రారంభించబడింది. ఆమేన్. ఆ కరువు కేవలం ఐగుప్తు దేశమే కాదు, ప్రపంచం మొత్తము కరువు వచ్చింది. హల్లెలూయా. అదే మొదటి ఫ్యామిన్. ప్రపంచానికి మొదటిగా కరువు ఏ సమయంలో వచ్చిందంటే ఐగుప్తు ఫరో రాజుగా పరిపాలిస్తున్న కాలంలో వచ్చింది.
హల్లెలూయా. ఆ కాలంలో వచ్చిన ఆ కరువు ప్రపంచాన్ని మొత్తము అతులాకుతలం చేసి వేసింది. అనేక మంది ఆ కరువు వల్ల సమస్తాన్ని కోల్పోయి ఉన్నారు. ఆ సమయంలో వారి అన్నలు, వారి తండ్రి ఆ కరువులో, హల్లెలూయా, ఆ కరువులో వారు కూడా అల్లాడుతూ ఉన్నారు. ఆ సమయంలో యాకోబు అంటున్నాడు వారి కుమారులతో, మీరు లేచి కూర్చొని ఏం చేస్తారు? ఐగుప్తు దేశానికి వెళ్ళండి, అక్కడ ధాన్యం ఇస్తున్నారంట, నేను విన్నాను, మీరు వెళ్ళి ధాన్యమును తీసుకొని రండి అని చెప్పినప్పుడు ఆ ఐగుప్తు దేశానికి యోసేపు సహోదరులు రావటము, యోసేపు వారిని గుర్తుపట్టటము, యోసేపును వారికి పరిచయం చేసుకోవటం మనం గమనిస్తున్నాము. ఇక్కడ ఒక మంచి భాగం మనం చదవాలి. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మి వేసినందుకు దుఃఖపడకుడి, ఇది మీకు సంతాపము పుట్టిని పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ఆమేన్. మీరు ప్రా నన్ను పంపివేశారు, నన్ను అమ్మివేశారు, నన్ను తండ్రి నుంచి దూరం చేసేశారు, తండ్రి నుంచి ప్రేమ నుంచి నన్ను చాలా వేరుపరిచేశారు అని మీరు బాధపడకండి, దుఃఖపడకండి. దేవుడు ముందుగానే నన్ను ఈ ప్రాంతానికి మనందరి కొరకు ముందుగానే దేవుడు నన్ను పంపి ఉన్నాడు. ఆమేన్. చూడండి, కరువు వచ్చింది ప్రపంచానికి, కానీ తన ప్రజలకు కరువు రాలేదు. హల్లెలూయా. చూడండి, ఎవరు కరువు వచ్చింది? సామాన్యులందరికీ కరువు వచ్చింది, వీరికి కరువు వచ్చింది. కానీ వీరిని పోషించటానికి, హల్లెలూయా, వీరికి కావాల్సిన ఆహారమును అందించటానికి దేవుడు ముందుగానే యోసేపును ఐగుప్తులో నియమించి ఉన్నాడు. యోసేపును ఐగుప్తుకి పంపించి ఉన్నాడు. ఆమేన్. తర్వాత వచనం ఇంకా అద్భుతంగా ఉంది. రెండు సంవత్సరాల నుండి కరువు దేశంలోనున్నది, సేద్యమైనను కోతైనను లేని సంవత్సరములు ఇంకా ఐదు సంవత్సరములు వచ్చును. మిమ్మును ఆశ్చర్యకరంగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ఆమేన్. హల్లెలూయా. చూడండి, మిమ్మును ఆశ్చర్యకరముగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా నిలుపుటానికి, అలాగనే ప్రాణముతో కాపాడటానికి. చూడండి, కరువులు వస్తూ ఉంటాయి, కరువులు రాకుండా ఉండవు. ఏలియా కాలంలో మూడున్నర సంవత్సరాలు కరువు వస్తే ఏలియా కాకుల చేత పోషించబడ్డాడు, సారేపద విధవరాల చేత పోషించబడ్డాడు. ఆమేన్. ఇక్కడ ప్రభు ఏమంటాడంటే కరువునే రాని అని అంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. కరువులు వచ్చి ఉండొచ్చు, కరువులు మనము చూడకపోయి ఉండొచ్చు, చూసి ఉండొచ్చు, కానీ ఇక మీదట మన జీవితంలో కరువు అనేదే చూడము. ఆమేన్. నీ జీవితంలో ఇప్పుడు దాకా కరువు చూసావా?
కరువుతో ఉన్నావా? కరువులు అంటే సమృద్ధి లేని జీవితము. కరువు అంటే అర్థం ఏంటి? పూర్తిగా ఎండిపోయిన జీవితము, పూర్తిగా సేద్యము లేని జీవితము, కోత లేని జీవితము, ఏమాత్రం అభివృద్ధి లేని జీవితము, ఏమాత్రము తృప్తి లేని జీవితము, అసంతృప్తి కలిగిన జీవితము. వాటన్నిటి నుండి దేవుడు ఏమంటున్నాడు? ఇక నీ జీవితంలో కరువు అనేది నేను రానియను. ఆమేన్. సేద్యం వెంబడి సేద్యము, కోత వెంబడి కోత, అభివృద్ధి వెంబడి అభివృద్ధి, విస్తరణ వెంబడి విస్తరణ, కృప వెంబడి కృపను నేను మీకు ఏం చేస్తాను? దయచేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. కరువు రానియకపోవటం అంటే అర్థం ఏంటంటే ఇంకా అన్స్టాపబుల్ బ్లెస్సింగ్స్ మన జీవితంలో దేవుడు అనుగ్రహించబోతున్నాడు అని అర్థము. ఆమేన్. దానికి ఆజ్ఞ ఇచ్చేసాడు దేవుడు. దేవుడు ఒకసారి ఆజ్ఞ ఇస్తే ధాన్యము ఏం చేయబడాలి? కురిపించబడాలి. ధాన్యము విస్తారంగా మన జీవితంలోకి అది ప్రవేశించబోతుంది. దేవుడు మన జీవితంలో వాటిని ప్రవేశింప చేయబోతున్నాడు. వాటిని ఆపగలడానికి ఎవరికి శక్తి లేదు. ఇప్పుడు దాకా సాతాను గాడు నీ జీవితంలో కరువుతో నిన్ను బాధ పెట్టుండొచ్చు, కరువుతో నిన్ను గాయపరచుండొచ్చు, దుఃఖ పెట్టుండొచ్చు. దేవుడికి అంటున్నాడు, సాతాను గాడు తెచ్చిన కరువును నేను ఆపివేస్తున్నాను, ఇక నీ జీవితంలో ఎన్నడూ కరువు రావు. నేను ఆకాశానికి ఆజ్ఞ ఇస్తున్నాను, ధాన్యమునకు ఆజ్ఞ ఇస్తున్నాను, ధాన్యమునిచ్చి నేను నిన్ను అభివృద్ధి పరుస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు దాన్ని ఏం చేయాలి? అనుభవించాలి. హల్లెలూయా. మనం గమనించామనుకున్న ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యములో నలభై సంవత్సరాలు, చెప్పండి ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు వారేం విత్తలేదు, కోయలేదు. హల్లెలూయా. చెప్పండి ఎంతమంది? ఆరు లక్షల కాల్బలము, పురుషులు, స్త్రీలు, వృద్ధులు, పిల్లలు, అంతమందికి దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించి పోషింపజేశాడు. ఆమేన్. ఈ ఉదయకాలం నిన్ను నన్ను కూడా పోషింపజేయగలుగుతాడు, నిన్ను నన్ను కూడా తృప్తిపరచగలుగుతాడు, నిన్ను నన్ను కూడా దేవుడు అభివృద్ధి పరచగలుగుతాడు. Abundance is coming in our life. మన జీవితాల్లో అభివృద్ధి రాబోతుంది. అది కూడా ఎలా వస్తుందంటే అన్స్టాపబుల్గా రాబోతుంది. హల్లెలూయా. అన్స్టాపబుల్ అబండెన్స్ మనం చూడబోతున్నాం ఇప్పటి నుంచి. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు నాకు ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, శ్రేష్టమైన వాక్య భాగాలను బట్టి, సత్యమును బట్టి నువ్వు మమ్మల్ని ప్రభా దర్శించి ఉన్నావు. అవును ప్రభా, కరువు వచ్చినా కానీ ఆ కరువులో నీ ప్రజలు ప్రభా ఆకలితో చనిపోలేదు. తండ్రి నీకు వందనాలు. సింహం పిల్లలైన ఆకలి కలిగి ఉంటాయి కానీ నీ పిల్లలు ఎన్నడూ ఆకలి కలిగి ఉండరని ప్రభా కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు.
తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు కరువు రానియకుండా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి మమ్మల్ని అభివృద్ధి పరుస్తూ ఉన్నావు. అన్స్టాపబుల్ అబెండెన్స్ని, అన్స్టాపబుల్ బ్లెస్సింగ్స్ని, అన్స్టాపబుల్ ప్రభా తండ్రి గ్రోత్ని నువ్వు మాకు అనుగ్రహిస్తూ ఉన్నావు ప్రభా. ఈ ఉదయ కాలము దాన్ని నమ్మిన వారమై దాన్ని పొందుకుంటూ నీ కొరకు జీవిస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ, ఎవరైతే ప్రభా ఇంకా తండ్రి ఆ కరువు స్థితిలో ఉన్నారో, ఎండిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా, ఇంకా ప్రభా వారి జీవితాల్లో ఆ సమృద్ధి లేని జీవితము, వారి జీవితంలో ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి ఆహారము లేని జీవితము తండ్రి, వారి జీవితంలో ప్రభా తండ్రి నీకు వందనాలు ఎటువంటి విస్తరణ లేని జీవితంలో ఉన్న వారి జీవితంలో ఈ దినమే అభివృద్ధి కలుగును గాక, అభివృద్ధి ప్రారంభించబడును గాక. మీరే మహిమ పొందండి, వారి జీవితాలు అద్భుతాలు జరిగించండి, మీ వాగ్దానమును నెరవేర్చండి, మీరు మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.